పైసలు సంపాదించుకోవాలంటే పిచ్చోళ్ళు మనోళ్ళు కంపెనీలు ఓపెన్ చేస్తారు. ఏదో ఒక స్టూడెంట్ ఆర్గనైజేషన్ ఓపెన్ చేసుకుంటే చాలా మంచిగా ఉంటుంది, మంచి దందా. కాగానే పోయి ఇగో ఇందాక ఆయన చెప్పారు కదా, ఒక వీడియో ఫోన్ ఏదో పెట్టుకొని చేయాలి, తర్వాత కథం వెనకకేంచి పోయి పైసలు తీసుకోవాలి. ఆ రోజు ఇట్లనే నారాయణ మల్లంపేట క్యాంపస్ దగ్గరికి మేము పోయినాం. పోయి ఆడ లొల్లు అవుతుంది, ఒక 20 మంది కూర్చున్నారు. మెయిన్ మెయిన్ ఇక అందరు ఇక కూర్చున్నారు, జిందాబాద్ దండలు కొడుతున్నారు, అన్నీ అవుతున్నాయి, ఏమేమో అవుతున్నాయి, ఇక డౌన్ డౌన్లు అంటున్నారు. ఇక మేమేమో ఆడ పోయి పిచ్చోళ్ళ తీరుగా ఏమైంది బాబు ఏమైంది బాబు అని అందరిని అడుగుతున్నాము. అంత క్లారిటీ విషయాలు తెలుసుకున్న తర్వాత ప్రొసీడ్ అవుదామని ఆగినాం. ఇక ఆడ పోలీసులు వచ్చిర్రు, తర్వాత కథం ఇక బండ్లు ఎక్కిచ్చేసిర్రు. ఇక నేను చూసిన, చూస్తే ఆడ చూస్తే 20-30 మంది ఉండే. మేమేమో ఖాళీ అడుగుతున్నాము, వాళ్ళేమో డౌన్ డౌన్లు అదేంది గేట్లు గీట్లు ఎక్కుతా పీక్తా అది ఇది అని చెప్పి పిచ్చి పిచ్చి చేసిర్రు. వీళ్ళందరూ ఎర్రా నాయనా అని చూస్తే నేనేమో పిచ్చోన్లాగా బండి లోపల పోలీసు వాళ్ళందరూ నన్ను ఇంకొక 5-6 మందిని ఎక్కిచ్చిర్రు. మిగిలిన వాళ్ళు ఒకడిగో ఇట్లా బండ్లకే ఇక బండి ఎక్కి చూస్తున్నా, వాడేమో కొబ్బరి బొండ తాగుకుంటూ రోడ్డు మీద నిలబడ్డాడు. వీళ్ళు స్టూడెంట్ యూనియన్లు. థూ.